Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు సరుకు అయితే ఎక్కువగా దిగింది ఫ్రెండ్స్. అయినా కానీ ధరలు బాగానే ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 23వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 నుంచి 350 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. 30 కిలోల బాక్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ 350 నుంచి 1000 రూపాయల వరకు అయితే పోయింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 1000 రూపాయల నుంచి 1200, 1400, 1600, 1700 అయితే టాప్ రేట్లో పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు ఇంకా మండీలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. జరిగేటి వేలంపాట ఇప్పుడైతే కొద్దిగానే జరిగినాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటలో టాప్ రేట్ 1700 అయితే ఉంది. ఇంకొక వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, రేట్లు కానీ పెరిగితే కనుక.